శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం సతి సదశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా ఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. வையத்துவாழ்வீர்கள் நாமன்னம் பாவையக்கு செய்யகம் கிருசைகள் கேளீரோ. பார்க்குடலால் பறையத்தென்ற மணிமடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மைத்திடுதோம் மலரிட்டு நாமுடையோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமம் பிச்சியம் ஆந்தனம் கை காட்டி உய்யுமாறென் உகந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, కృష్ణుడు అవతరించిన కాలంలో ఈ లోకంలో పుట్టి దుఃఖమయమగు ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న వారలారా, మేము మా వ్రతమునకు చేయు క్రియాకలాపము వినుడు. పాలసముద్రంలో ధ్వని కాకుండా మెల్లగా పడుకుని ఉన్న ఆ పరమపురుషుని పాదములకు మంగళము పాడు. ఈ వ్రత సమయములో నేతిని గాని పాలను గాని మేము ఆరగింపము. తెల్లవారుజామునే లేచి స్నానము చేసేదము. కంటికి కాటుక పెట్టుకొనము, కొప్పులో పువ్వులు ముడవము. మా పెద్దలు ఆచరింపని పనులు ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, అసత్య వాక్యములను ఎచ్చోటనూ పలకము. నానాదికులను అధిక ధన ధాన్యాదులతో సత్కరించుచుందుము. బ్రహ్మచారులకు, సన్యాసులకు భిక్షలు నొసంగుచుందుము. మేము ఉజ్జీవించు విధమని పర్యాలోచన చేసుకుందుము అని దీనినంతను విని మీరు ఆనందింపకోరుచున్నాము అని అమ్మ గోదాదేవి రెండవ పాసురంలో ఈ విషయాలు చెప్పి వ్రతానికి ఏంటేంటి చేయాలో ఏంటేంటి చేయకూడదో అని గొప్ప బాలికలందరికీ చెప్తూ ముందుకు సాగుతున్నారు.
జై శ్రీమన్నారాయణ.